నగరంలో నేను తప్ప మరొక ఎమ్మెల్యే లేరు అన్నట్టుగా సెంట్రల్ నియోజకవర్గ శాసనసభ్యులు బోండా ఉమామహేశ్వరరావు గారు ఉన్నారని అంటున్నారు చాలామంది. ఇప్పుడు మీరు సెంట్రల్ నియోజకవర్గం మొత్తానికి బాధ్యులు అని మీరు భావిస్తున్నారు. కానీ డివిజన్ కమిటీలు అందరూ అధ్యక్షులు కానీ కార్యదర్శులు కానీ వీళ్ళందరూ కూడా మిమ్మల్ని వ్యతిరేకిస్తున్నారు. ఆల్రెడీ కొన్ని డివిజన్లో మీ మీద వ్యతిరేకత ఎమ్మెల్యే గారి దగ్గర ఏ డివిజన్ నాయకులకి, కార్యకర్తలకి, కార్యదర్శులకి లేకపోతే ఉన్నతమైన నాయకులకి దక్కని గౌరవం మీలో ముగ్గురికి మాత్రమే దక్కుతుందని ఒక ప్రచారం అయితే బాగా ఎక్కువగా సాగుతుంది. ఇప్పుడు సెంట్రల్ నియోజకవర్గంలో ఏ నియోజకవర్గంలో లేని మీ మైనార్టీల్లో విభేదాలు అయితే ఉన్నాయనేది కొంతమంది ఆరోపణలు చేస్తున్నారు. ఉదాహరణకి కొంతమంది గతంలో చేసిన వాళ్ళే మీరు మైనార్టీ అధ్యక్షుడిగా ఉండటం ఇష్టం లేదు, ఇక్కడ మమ్మల్ని మైనార్టీలను తొక్కేస్తున్నారు అనే ఒక ఫీలింగ్ అయితే కొంతమంది మీ మీద ఆరోపణలు చేస్తున్నారు. అది నిజమేనా?